హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే దానిమ్మ మొక్క. చాలా విపరీతంగా దానిమ్మ కాయలు అయితే వస్తున్నాయి. పూత పిందె అనేది కొంత రాలిపోయినా కూడా కొన్ని కాయలు అయితే నిలబడుతున్నాయి. కానీ కోతులు అయితే ఉంచట్లేదు. కొన్ని చెట్టుకే ఇలా కొరికేస్తున్నాయి. నేను ఈ జోలు అయితే కడదాం అనుకుంటున్నాను, కనీసం 2 కాయలకు. ఎందుకంటే వీటి సైజు ఎంతవరకు వస్తాయో తెలీదు. నేనైతే విత్తనంతో నాటాను, కానీ ఒక్క కాయ కూడా అస్సలు ఉంచడం లేదు. విపరీతంగా అయితే పూత పిందె అనేది ఎక్కువ వస్తుంది. ఇందులో పీకేస్తున్నాయి కోతులు. అటువైపు అయితే ఇంకా ఎక్కువ. ప్రూనింగ్ అయితే చేశాను నేను. ఇది ఒక సంవత్సరానికే క్రాప్ అనేది వచ్చేసింది. విత్తనంతోనే నేను పెట్టాను. ఇది దానిమ్మ చెట్టు ఇంటికి కూడా చాలా మంచిదని ఉంచాను అనమాట. లేకుంటే కొట్టేసింది నేను. చాలా ఉన్నాయి ఇంటి చుట్టూ. ఇది నేల మీదనే ఉంది, కొట్టేశాను అనమాట, కోతులు ఉంచడం లేదని. పూలైతే చాలా బాగా ఉన్నాయి, అందుకనే ఉంచాను అనమాట. పచ్చగా ఉందిలే చెట్టు, కాయలు కోతులు ఉంచకపోయినా అని నేను ఉంచాను. పుష్పాలు అయితే ఇట్లా వచ్చేస్తాయి, మంచి కలర్లో ఉంటాయి అన్నమాట. నాకు చాలా ఇష్టం ఈ కలర్ అంటే, ఆరెంజ్. అందుకే కట్టి చూస్తాను కోతులు ఏమైనా ఉంచుతాయేమో. బీరకాయలకైతే సక్సెస్ అయ్యాను కదా. ఈ 2 కాయలు కట్టి చూస్తాను, 2 వస్తాయి కాయలు. దీన్ని కట్టి చూస్తాను ఈ క్లాత్. ఓన్లీ వాటర్ తప్పితే ఏమి ఇవ్వడం లేదు ఇక్కడ. చెట్టు అయితే చాలా బాగా వస్తుంది. ఎలాంటి తెగుళ్ళు అనేది రాదు దీనికి, బాగా పెంచుకోవచ్చు. మీరు కూడా విత్తనంతో ప్లేస్ కానీ ఉంటే పెట్టుకోండి ఫ్రెండ్స్, బాగా వస్తుంది దానిమ్మ మొక్క. కానీ చాలా మంచిది కూడా, వాస్తుకు కూడా చాలా మంచిది. ఇంటిలో ఉంటే శుభం అన్నమాట. ఇదే ప్లేస్లో పనస ఉన్నా చాలా మంచిది. నేనైతే పనస చెట్టు వేద్దాం అనుకున్నాను ఇక్కడ, కానీ మనకు అంత ప్లేస్ లేదు కాబట్టి వేయలేదు అన్నమాట.
చూద్దాం ఫ్రెండ్స్, కాయ కానీ నిలబడితే తప్పకుండా మీకు వీడియో అయితే పెడతాను. నిలబడ్డాయి కానీ కోతులు ఉంచితే. ఆ పైన కూడా ఉంది చూసారా. ఇదైతే నేను కోతులు రాకుండా కట్టినానండి ఈ సంచులు. బీరకాయలకు కట్టినవి 2 కాయలు అయితే ఉన్నాయి. ఇవి పండినాయో లేదో కూడా తెలియదు. ఒకటైతే నేను ఇది కట్ చేస్తాను. ఇలా అయితే వచ్చింది, పండిందో లేదో కూడా తెలియదు. ఇది కొంచెం తెల్లగా ఉంది. చాలా కాయలు ఉండేవి, మొత్తం కోతులన్నీ తీసేసినాయి. ఈ 2 బట్టలు కట్టిన దానివల్ల ఉంచాయి. ఇంకా 2-3 బట్టలు అయితే కట్టాను నేను, కానీ అవి నాకు తెలియలేదు అనమాట. పండిందా లేదా కాయ అనేది తెలియట్లేదు. ముందుగానే కోసేసాను. కొంచెం రెడ్గా వచ్చి కొంచెం పుల్లగా ఉన్నవి. ఇప్పుడు ఈ కాయ కట్ చేసి చూస్తానండి. సైజ్ మాత్రం చాలా చిన్నగానే ఉంది. ఇది గింజతో స్టార్ట్ అయిపోయింది కదా. కాయ అయితే కట్ చేశాను. ఇలా ఉన్నాయి, రెడ్గా అయితే ఉన్నాయి. చూస్తాను ఎలా ఉన్నాయో. కొంచెం పుల్లగా కొంచెం తీయగా ఉన్నాయండి. ఇంకొద్ది రోజులు పండాలి, తెలియదు కదా ఇది పండిందా లేదా అనేది విషయము. ఇంకొద్ది రోజులు నింటే బాగుండేది. చూస్తాను ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కదా ఇది పండించడం. చిన్నప్పుడు ఎప్పుడు పొలంలో కాసినటివి, అప్పుడు అంత తెలీదు ఏ కాయ పండింది ఏది లేదు. ఏది పెద్ద సైజు ఉంటే అది కోసుకొని తినేవాళ్ళము. మన గార్డెన్లో మన ఇంట్లో ఇది ఫస్ట్ టైం అన్నమాట ఇట్లా కోయడం అనేది. ఇంకా కొద్ది రోజులు ఎదురు చూడాల్సింది. Okay friends, bye. ఇలా అయితే వచ్చింది, పండిందో లేదో కూడా తెలియదు. ఇది కొంచెం తెల్లగా ఉంది. చాలా కాయలు ఉండేవి, మొత్తం కోతులన్నీ తీసేసినాయి. ఈ 2 బట్టలు కట్టిన దానివల్ల ఉంచాయి. ఇంకా 2-3 బట్టలు అయితే కట్టాను నేను, కానీ అవి నాకు తెలియలేదు అనమాట. పండిందా లేదా కాయ అనేది తెలియట్లేదు. ముందుగానే కోసేసాను. కొంచెం రెడ్గా వచ్చి కొంచెం పుల్లగా ఉన్నవి. ఇప్పుడు ఈ కాయ కట్ చేసి చూస్తానండి.
సైజ్ మాత్రం చాలా చిన్నగానే ఉంది. ఇది గింజతో స్టార్ట్ అయిపోయింది కదా.